బట్టి కాపీ అండ్ పేస్ట్ చేశారు తప్ప ఇదే chandrababu నాయుడు గారు కింద కిందటి క్యాబినెట్ చూడండి, ఇప్పుడు క్యాబినెట్ చూడండి, ఎందుకు చేర్పులు మార్పులు ఎందుకు ఏమొచ్చినాయి అంటే ఇదంతా కూడా కిందటి పరిపాలనలో జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన చూశారు కాబట్టి, జగన్మోహన్ రెడ్డి సంక్షేమ పథకాలు చూశారు కాబట్టి అమ్మా
పోనీ దీన్ని స్వాగతిస్తున్నారా? దీన్ని స్వాగతిస్తున్నారా విభేదిస్తున్నారా?
మంత్రి పదవులు
నేను
స్వాగతిస్తున్నారా విభేదిస్తున్నారా?
ఎవరికి ఇవ్వాలనేది అడగండి ఒకసారి.
ఆహ్వానిస్తున్నాం, welcome చెప్తాం, విరోధించడం లేదు. బాగానే chandrababu నాయుడు గారు చేంజ్ అయ్యారు, chandrababu నాయుడు గారిలో మార్పు వచ్చింది, మంచిదే.
ఏ కులానికి ఇవ్వాలో చెప్తే
అంటే ఎదుటోళ్ళ ద్వారా మంచి ఉన్నప్పుడు ఖచ్చితంగా ఆ మంచిని తీసుకోవడంలో chandrababu నాయుడు గారిలో ఈ మధ్యన కనబడుతుంది.
మార్పు మంచిదే.
సో నేను దాన్ని తప్పు పట్టట్లా. chandrababu నాయుడు గారు మార్పు మంచిదే, ఖచ్చితంగా ఈ మార్పు అనేది రాష్ట్ర ప్రయోజనాల కోసం, రాష్ట్ర అభివృద్ధి కోసం పెట్టాలి. రాష్ట్రాన్ని ఆ ఒక్క రూపాయి కూడా అప్పు చేయనన్నారు కాబట్టి అప్పు చేయకుండా పరిపాలించండి. ఎలాగ రాష్ట్రానికి ఇవ్వాల్సినటువంటి ఏవైతే మీరు మోడలో
మీరు ఇప్పుడు మీరు చేసిన అప్పులు తీర్చాలి కదా, మీరు చేసిన అప్పులు తీర్చాలి కదా.
అమ్మ ఇవన్నీ చిన్నపిల్లలు మాట్లాడుకున్న మాటలు, అన్నీ చిన్నపిల్లలు మాట్లాడుకున్న మాటలు మీరు చేసినప్పుడు మీరు తీర్చాలి, ఆ తీసి మీరు అప్పుడు మీరు చేసి chandrababu నాయుడు గారు పద్నాలుగు సంవత్సరాలు చేసిన అప్పులు ఎవరు తీస్తారు?
మీరు కూడా కోట్ల రూపాయలు అప్పులు చేసుకున్నారు. చిన్నపిల్లలు కాదు, రాష్ట్ర ప్రజలు, రాష్ట్ర ప్రజలు మాట్లాడుకుంటున్నటువంటి మాటలు ఇవి.
chandrababu నాయుడు గారు మూడు సంవత్సరాలు మూడు సార్లు సీఎం గా ఉండేటప్పుడు చేసిన అప్పుల్ని ఎవరు తీర్చారమ్మా?
ఎవరు మీలాగా మీలాగా అప్పుల పాలు చేసి పోలే, మీలాగా మీలా మీ మీరంత అన్యాయంగా అప్పులు చేసిపోయిన ప్రభుత్వం ఏది లేదు, ఏది లేదు.
అసలు ఇన్ని అప్పులకి కారణం ఎవరు? chandrababu నాయుడు కాదా? ఇన్ని అప్పుల కారణం ఎవరు? chandrababu నాయుడు గారా? మీరు మాట్లాడుతున్నారంటే ఇన్ని అప్పుల కారణం ఎవరు? chandrababu నాయుడు గారు కాదా?
మీ మీరు మాట్లాడనివ్వకుండా ప్రజలు నోరు మూతేశారు.
chandrababu నాయుడు గారు చేసిన అప్పులు మిగతా వాళ్ళు పోర్చున్నారా?
ఓకే,
ఇవన్నీ చిన్నపిల్లలు ఆడిన డైలాగ్, చిన్నపిల్లలు ఆడే మాటలు మీరు ఇక్కడ డిబేట్ లో మాట్లాడటం కరెక్ట్ కాదు.
ఆ మీరు మహా మేధావులు, అవునులేండి, మీరు మహా మేధావులు.
ఆశ గారు ఖచ్చితంగా లేదో మరి అన్నారు, ఎస్ మేము బాగా సంపద సృష్టించేస్తామంటే పెట్టుబడులు వచ్చేస్తాయని అన్నారు. ఎవరెవరికి ఎటువంటి శాఖలు ఇచ్చారో మనం చూసాం.
ఖచ్చితంగా chandrababu నాయుడు తీసిన పరిశ్రమలు ఎన్ని తీసుకొస్తారో చూడండి.
ఆ శాఖల్లో ఎంతవరకు రబ్బర్ స్టాంపులు కొంటారా లేదా నిజమైన ఆ పవర్ సీల్ కొంటా లేవని మనం చూడాలి.
గతంలో ఉన్న పరిశ్రమ కూడా మీరు పంపించేశారు.
pawan kalyan గారికి ఇచ్చారు, ఆయన రబ్బర్ స్టాంప్ గా ఉండడానికి గ్యారంటీ ఉంది. అనిత గారు హోమ్ మినిస్టర్ ఇచ్చారు, ఆవిడ గారు రేపొద్దున రబ్బర్ స్టాంపే, ఆవిడ వల్ల ఏమో కాదు, కనీసం హోమ్ గార్డుని కూడా ట్రాన్స్ఫర్ చేసే బదిలీ చేసే ఆ అవకాశం కూడా ఆవిడ దగ్గర ఉండదు.
మీ ప్రభుత్వంలో అందరు రబ్బర్ స్టాంపులు కాదు, ఈ ప్రభుత్వంలో ఉంటారంటున్నారు.
ఒక కానిస్టేబుల్ కూడా బదిలీ చేసే అవకాశం కూడా ఆవిడకు ఉండదు.
లక్ష్మణరావు గారు లక్ష్మణరావు గారు ఒక్క నిమిషం. I think డిబేట్లో అనొచ్చో మాట్లాడొచ్చో మాట్లాడకూడదు, ఒకవేళ తప్పైతే కనుక కరెక్ట్ చేయండి. గతంలో మీరు ఒక పార్టీ తరపున ప్రాముఖ్యత వహించినప్పుడు ఇదే కామెంట్స్ మనం చేస్తున్నాం, మాట్లాడున్నాం. ఎవరెవరు ఏ శాఖలకు సంబంధించి మినిస్టర్స్ ఆ శాఖలకు సంబంధించి మాట్లాడలేదనేదే కదా ప్రజలు మాట్లాడేది. బహిర్గతంగా వైసీపీ నాయకులు కూడా వచ్చి మాట్లాడేది అదే కదా. కనీసం మినిస్టర్స్ ఆయా శాఖలకు సంబంధించి మాట్లాడలేదు, కేవలం విమర్శలకు మాత్రమే పరిమితమయ్యారని.
మేము అలాగే ఉండకూడదని చెప్తున్నాం అండి ఆశ గారు. మా మీద వచ్చినటువంటి అలిగేషన్ అవనండి, మా మీద వచ్చినటువంటి మీరు అన్నట్టుగా అవనండి.
ఇప్పుడు ఇప్పుడు ప్రభుత్వం కూడా ఆ విధంగానే పరిమితం అయితే,
ఇప్పుడు టీడీపీ రాకూడదని మేము కూడా అంటున్నాం.
ఇప్పుడు ప్రభుత్వం కూడా ఆ విధంగానే పరిపాలన సాగిస్తే నెక్స్ట్ టైం ప్రజలు ఏ నోటానో నమ్ముకుంటారేమో, ఏ విధమైన పాలన వస్తుందో తెలియదు.
మేము అదే చెప్తున్నామండి, మీరు చేసిన తప్పులు మేము చేయకూడదని అనుకుంటున్నాం మేము కూడా.
ఎందుకంటే ఏ ప్రభుత్వము సరిగా వాళ్ళకి నచ్చిన నచ్చిన విధంగా పరిపాలన సాగించకపోతే ఆల్టర్నేట్ చూసుకుంటారు కదా.
ఆశా గారు, ఈ రోజున పరిపాలిస్తుంది ఒక టీడీపీ ప్రభుత్వం కాదండి. pawan kalyan గారు పరిపాలించినట్టే, బీజేపీ పార్టీ కూడా పరిపాలించినట్టే, ముగ్గురు కలయికతో ఏర్పడిన ప్రభుత్వం. వీళ్ళు ముగ్గురు మీద బాధ్యత ఉంది. ఎందుకంటే ఇంకా pawan kalyan గారు ఇంకా నేను అధికారం అవ్వాలి, నేను రాజ్యాధికారం రావాలని అవసరం లేదు. ఎందుకంటే ఈయన కూడా భాగస్వామి అయ్యాడు. బీజేపీ కూడా ఆంధ్రప్రదేశ్ లో ఇంకెప్పుడు అధికారం రావాల్సిన అవసరం లేదు.
మీరే రెండు చెప్తున్నారు, నాకే అర్థం కావట్లేదు.
వాళ్ళు కూడా అధికారంలోకి వచ్చినట్టే.
ఓ పక్క pawan kalyan రబ్బర్ స్టాంప్ అంటున్నారు, మరో పక్క ఆయనకి పవర్ ఉంది అంటున్నారు, మరో పక్క కాపు సామాజిక వర్గాన్ని సీఎం చేస్తా అని చెప్పారంటున్నారు.
pawan kalyan గారు రాజకీయ సమాధి ఆయనంతలో ఆయనే కట్టుకున్నాడండి ఆశా గారు.
ఏంది ఈక్వేషన్స్ ఒకదానికొకటి జాయింట్ అవ్వట్లేదు లక్ష్మణరావు గారు.
ఒక్క ఒక్క నిమిషం మా ఆశ గారు, నేను అన్నది ఏంటంటే pawan kalyan గారు రాజకీయ సమాధి ఆయనంతలో ఆయనే కట్టుకున్నాడు. ఈ రోజున పొత్తు పెట్టుకున్నాడు. రేపు రెండు వేల ఇరవై తొమ్మిదిలో పొత్తు అంటే టీడీపీని బలపరుస్తూ ఆ వెళ్తున్నటువంటి pawan kalyan గారు తదుపరి తర్వాత ఒంటరికి వెళ్ళేటప్పుడు ఈ రాష్ట్ర ప్రజలు ఏమనగా ఓట్లు అడుగుతాడు? అయ్యో బాబు, chandrababu నాయుడు గారు మేము సపోర్ట్ చేసాము, మంచి పరిపాలన అందించలేదు, chandrababu నాయుడు గారికి సపోర్ట్ చేయడం వల్ల మంచి పరిపాలన సంక్షేమం అభివృద్ధి చెందలేదని ఓట్లు అడుగుతావా?
అసలు జనసేన ఎదుగుదల గురించి మీకెందుకండి, మీ పార్టీ గురించి కదా. జనసేన ఎదుగుతుందో లేదంటే తగ్గుతుందో, సింగిల్ గా వెళ్తుందో,
లేదా chandrababu నాయుడు గారు బాగా పరిపాలించారని ఓట్లు అడుగుతావా?
ఇప్పుడు ఓట్ల గురించి ఎందుకండి?
కూటమితో పాటు వెళ్తుందో అనేది సెకండరీ కదా.
ఇప్పుడు ఓట్ల గురించి ఎందుకండి?
ఎప్పుడు ఇరవై తొమ్మిది వరకు ఆలోచించేస్తున్నారు.
అమ్మా సెకండరీ కాదమ్మా, ఇదే ఇదే ప్రైమరీ, ఇదే ప్రైమరీ. మీరు అర్థం చేసుకుని ఈ రోజున తాత్కాలిక ఆనందంలో pawan kalyan గారు జనసేన పార్టీ వాళ్ళు ఉండొచ్చు.
రాష్ట్ర ప్రజల ప్రయోజనాలు ముఖ్యం ప్రజెంట్.
మీ భవిష్యత్తు ఏంటి? మీ భవిష్యత్తు ఏంటి ఆంధ్రప్రదేశ్ లో?
రాష్ట్ర ప్రజల ప్రయోజనాలు ముఖ్యం కాదంటారా?
మీ భవిష్యత్తు ఏంటి ఆంధ్రప్రదేశ్ లో క్వశ్చన్ మార్కు.
వాళ్ళ భవిష్యత్తు గురించి మీకు అవసరం లేదులేండి.
ఖచ్చితంగా మీరు ప్రశ్నించుకోండి.
రా
జనాల్లోకి రేపు పొద్దున ఎలాగ మీరు ఆ ఓట్లు అడుగుతారు ప్రశ్నించుకోండి.
మీ భవిష్యత్తు చూసుకోండి, pawan kalyan భవిష్యత్తు గురించి అవసరం లేదు. నెక్స్ట్ మీ మీ భవిష్యత్తు చూసుకోండి ఇప్పుడు ఫస్ట్.
రాష్ట్ర ప్రజల ప్రయోజనాలు ముఖ్యం లక్ష్మణరావు గారు. కూటములు, జత కట్టడాలు, మూడిట్లు అంటే రాష్ట్ర ప్రజలు ఏం మాట్లాడుతున్నారు లక్ష్మణరావు గారు?
అమ్మా ఇవి డైలాగులు అండి, సినిమా డైలాగులు అండి. రాష్ట్ర ప్రయోజనాల కోసం ఎవరు కలవాలా?
ఒక్క నిమిషం ప్లీజ్.
రాష్ట్ర ప్రయోజనాల కోసం ఈ కూటమి ఏర్పడిన pawan kalyan గారు ఆయన ఆశ గారు ఒక నిమిషం
ఏం మాట్లాడుతున్నారు? ఎవరు మాట్లాడినా సరే చిన్నపిల్లలు మాట్లాడుతున్నారు, లేదంటే కనుక సినిమా డైలాగ్స్ అంటున్నారు. మీ ఒక్కరికి అన్ని
ఆ
అండి, మీరు
తెలుసా?
చిన్నపిల్లలు చిన్నపిల్లలు
క్వశ్చన్ ఎత్తురు.
ఒక్క నిమిషం ప్లీజ్.
మాట్లాడతారు, చిన్నపిల్లలు మాట్లాడతారు, మరి
ఏంది అది?
ఆశ గారు ఒక నిమిషం, ఒక్క నిమిషమే,
మనం కూడా ఒక డిబేట్ లో ఉన్నాము, ప్లీజ్ అది గుర్తుపెట్టుకోండి,
సినిమా డైలాగులు అంటారు.
మీరు మీరు మాట్లాడండి ఒక నిమిషమే.
గుర్తుపెట్టుకోండి.
మీరు రాష్ట్ర ప్రయోజనాల కోసం అన్నారు, రాష్ట్ర అభివృద్ధి కోసం అన్నారు. రాష్ట్ర ప్రయోజనాల కోసం, రాష్ట్ర అభివృద్ధి కోసం కాదు.
దాని గురించి మాట్లాడండి అంటున్నా నేను.
పవన్ కళ్యాణ్ గారు తన పార్టీని కాపాడుకోవాలి.
రెండు వేల ఇరవై తొమ్మిది ఎలక్షన్స్ అప్పుడు ఎత్తులు, అప్పుడు కూటమిల గురించి
pawan kalyan గారు తన రిజిస్టర్ పార్టీని
అయ్యో,
తర్వాత మాట్లాడదాం.
రికగ్నైజ్డ్ పార్టీ చేసుకోవాలి.
పవన్
ఈ ఐదు సంవత్సరాల పాలన
తన గాజు గ్లాస్
పవన్
గురించి ముందు
సింబల్
కళ్యాణ్ గురించి
మాట్లాడదాం అంటున్నా నేను.
ఫ్యామిలీ సింబల్ చేసుకోవాలని ఆయన పొత్తు పెట్టుకున్నాడు.
మీకెందుకండి? మీకెందుకు మీ మీకెందుకండి మీకెందుకు pawan kalyan గురించి?
chandrababu నాయుడు గారు ఎలాగైనా సీఎం అవ్వాలని ఆయన పొత్తు పెట్టుకున్నాడు. బీజేపీ వాళ్ళు ఎలాగైనా ఈ ఆంధ్రప్రదేశ్ లో బాగా వేయాలని వాళ్ళు పొత్తు పెట్టుకున్నారు. అంతేగాని ఈ ఆంధ్రప్రదేశ్ లో ఉద్ధరించడానికో, ఆంధ్రప్రదేశ్ లో డెవలప్మెంట్ చేయడానికో కూటమి ఏర్పడలేదు.
ఎందుకు ఫైవ్ ఇయర్స్ కళ్ళు మూసుకోండి, ఫైవ్ ఇయర్స్ అయిపోతుంది కదా.
ఇదే కూటమి రేపొద్దున విచ్ఛిన్నం అవుతుంది.
ఫస్ట్ మీ పార్టీ గురించి మీరు ఆలోచించుకోండి, మీ పార్టీ గురించి మీరు ఆలోచించుకోండి, మీ పార్టీ గురించి మీరు ఆలోచించుకోండి.
ఎవరి మీద ఎవరికి నమ్మకం లేదు. ఈ మా పార్టీ మీద మేము ఆలోచించుకున్నామండి, మా పార్టీ మీద మేము ఆలోచించుకున్నాం.
ఇప్పుడు మా ఉమ్మడి పార్టీ గురించి మీకెందుకండి? కాదు, మా ఉమ్మడి పార్టీ గురించి, ఉమ్మ మా ఎన్డీఏ పార్టీల గురించి మీకెందుకు?
రేపు ఎదురయ్యే సమస్యలు ఈ రాష్ట్రంలో ప్రజలు చెప్పుతోనే చీపురు కట్టలతో కొట్టకుండా మేము
మీకెందుకు? మీరు ఎందుకు మా
మహేష్ గారు ఒక్క నిమిషం.
చేస్తాం.
మాట్లాడుతున్నారు?
ఆరు నెలలు దాటిన తర్వాత ప్రజల్లోకి మీ ఎమ్మెల్యేలు, మీ మినిస్టర్లు ఆరు నెలలు దాటిన తర్వాత వెళ్ళమని చెప్పండి. ఓపెన్ ఛాలెంజ్.
మీ మీ అంత అన్యాయంగా రాష్ట్రాన్ని పరిపాలించే గవర్నమెంట్ ఏది ఉండదు.
పరిగెత్తుకుని పరిగెత్తుకుని కొట్టపోతారు చూడండి.
మీ అంత ఆ నాయకులు కానివ్వండి ఎవ్వరు కూడా పరిపాలించే ఉండరు.
ఎవరు అన్యాయంగా పరిపాలిస్తారో, ఎవరు సంక్షేమాన్ని ఇచ్చారో, ఎవరు అభివృద్ధి చేస్తారో రాష్ట్ర ప్రజలకు తెలుసు.
ప్రజల ప్రజల సమస్యలు
ఎవరు ఏ రకంగా అధికారంలోకి వచ్చారో, ఏం చేస్తారో రాష్ట్ర ప్రజలకు తెలుసు.
మీరు ఇంకన్నా ఇంకన్నా ఆలోచించి మాట్లాడండి.
ఎవరు గొర్రెలు కాదు, అందరూ విజ్ఞులు.
ఇప్పటికైనా ప్రజలు తీర్పు ఇచ్చారు, ఇప్పటికైనా ఆలోచించి మాట్లాడండి.
మీరేం కంగారు పడాల్సిన ఆరు నెలల తర్వాత మీ పరిపాలన ఎలాగుందో మీరు రాష్ట్ర ప్రజల లోపలికి వెళ్ళి మీరు అడగండి.
మీ నోరు తగ్గించండి కొంచెం. మీరు గట్టిగా మాట్లాడేంత మాత్రాన ఇలా మాట్లాడే ఇలాంటి మాటల వల్ల ఇలాంటి మాటల వల్లే మిమ్మల్ని ప్రజలు మూల
ఖచ్చితంగా మీకు ఎటువంటి ప్రతిఘటన ఎటువంటి ప్రతిఘటన మీకు ఎదురవుతుందో మీరే చూడండి.
ఓకే, ఎస్ మహేష్ గారు.
కూర్చోబెట్టారు. ఇప్పటికైనా వాయిస్ తగ్గించి మీ తప్పును తెలుసుకొని మాట్లాడండి ఇప్పటికైనా కూడా.
మీ ప్రజల తరపున మాట్లాడదాం.
ఎందుకంటే అంత పెద్ద తీర్పులు ప్రజలు అంత పెద్ద తీర్పు ఇచ్చారు
మీరు మీరేమో ఇటువంటి మాటలు అటువంటి మాటలు కాదమ్మా.
లక్ష్మణరావు గారు ఒక్క నిమిషం,
ప్రజల తరపున మాట్లాడే వాళ్ళు ఖచ్చితంగా ఏ విధంగా
కాదు, ఇంత పెద్ద తీర్పు ఇచ్చినా కూడా మీరు ఇంత
చాలా సమయం అయింది ప్లీజ్.
మాట్లాడతారు.
గట్టిగా మాట్లాడుతున్నారే.
మీరు ఎన్ని అనుకున్నా కాదు, పాలన పైన దృష్టి పెట్టండి, పాలన పైన దృష్టి
లక్ష్మణరావు గారు ప్లీజ్, చాలా సమయం అయింది, వెయిట్ చేయండి.
మే మేం మేము
పెట్టండి.
లక్ష్మణరావు గారు ఒక్క నిమిషం.
పాలన పైన దృష్టి పెట్టే వాళ్ళమే.
అదే పాలన మీద గురించి మాట్లాడదామంటే మీరు రెండు వేల ఇరవై తొమ్మిది పొత్తుల గురించి మాట్లాడుతున్నారు.
గతంలో chandrababu నాయుడు గారు మూడు సార్లు ముఖ్యమంత్రిగా రాష్ట్రాన్ని అభివృద్ధి చేశారు.
రెండు వేల ఇరవై తొమ్మిది పొత్తుల గురించి రెండు వేల ఇరవై ఎనిమిదిలో మాట్లాడదాం, ఇరవై తొమ్మిదిలో పొత్తులు ఏ విధంగా ఉంటాయనేది.
ఆశా గారు, పాయింట్ వచ్చినప్పుడు ఖచ్చితంగా ప్రతిదీ మాట్లాడతాం.
ఈ ఐదు సంవత్సరాల పరిపాలన గురించి మాట్లాడదాం.
మీరు పాయింట్ రైట్ చేశారు కాబట్టి ఆ పాయింట్ కి ఎవరిని ఇచ్చే బాధ్యతగా మేము మాట్లాడుతున్నాం.
లక్ష్మణ్ రావు గారు మరొకసారి చెప్తున్నా, ప్లీజ్ అర్థం చేసుకోండి, ప్లీజ్ అర్థం చేసుకోండి.
మీరు పాలన ఇంకేమలేదు, రెండు మూడు రోజులు అయిందే కదా,
మీరు పవన్
ఇంకెప్పుడు పొత్తులు ఎత్తులేనా?
ఆరు నెలలు ఆగుతాం, కంగారు ఎందుకు?
pawan kalyan గారి రాజకీయ భవిష్యత్తు గురించి మీరు మాట్లాడాల్సిన అవసరం లేదు.
ప్రజల తరపున మాట్లాడుతుంటే సినిమా డైలాగ్స్ అంటారు. ఒక నిమిషం ప్లీజ్. మహేష్ గారు గుడ్ మార్నింగ్ అండి.
Madam good morning madam. మీకు అలాగే నాకు అవకాశం ఇచ్చిన iNews యజమానానికి అలాగే.